మీరు ఎవరైనా పరలోకానికి వెళ్ళాలని ఆశపడుతున్నారా చచ్చిపోయిన తర్వాత? అవునన్న వారు చేయి చూపిస్తారా? అయితే వినండి, మీ గుండెల్లో క్రీస్తు లేకపోతే ఆ గృహములో నువ్వు ఉండే ఛాన్స్ లేదు. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది గుండెల మీద చేయి వేసుకుని ఖచ్చితంగా చెప్పగలరు, ఒకప్పుడు నేను పాపిష్టోడిని, ఒకప్పుడు నేను నా ఇష్టానుసారంగా జీవించిన దాన్ని, కానీ యేసయ్యను నా సొంత రక్షకునిగా అంగీకరించాను, ఆయన నా హృదయంలో అడుగుపెట్టాడు, అప్పటి నుంచి ఆయనే నాలో నివసిస్తున్నాడు, ఫలితంగా నేను దేవుని బిడ్డగా ఈరోజు జీవిస్తున్నాను అన్నవారు ఉంటే ఒక్కసారి చేయి చూపించండి. ఎంతమంది? ఎంతమంది? నిజమా? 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 Very good. మిగతా వాళ్ళు దయచేసి ఈరోజు ఆ ప్రభువుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి, రానివ్వండి, అది అత్యవసరం. అన్నిటికంటే నీ హృదయాన్ని కాపాడుకో. చెల్లెళ్ళు తమ్ముళ్ళో ఎవ్వడికి పడితే వాడికి హృదయంలో చోటు ఇవ్వకండి. ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయిని ప్రేమించారు. నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, ముగ్గురు కూడా పడుతున్నారు. ఇప్పుడు ఈ ముగ్గురులో ఎవరికి చోటు ఇవ్వాలి? ముగ్గురు చక్కగా ఉన్నారు, ముగ్గురు కూడా పడుతున్నారు. ఈ లోపట అతనికి యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ పాలయ్యాడు, కళ్ళు పోయినాయి. యాక్సిడెంట్ అయిందని చెప్పి మొదటి దానికి తెలిసింది, గబగబా వచ్చేసింది. వచ్చిన తర్వాత తెలిసింది అతనికి కళ్ళు పోయినాయి అని చెప్పి. పక్కనే కూర్చుంది, చేతిలో చేయి వేసింది. ఇలా అవుతుందని చెప్పి అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక మాట మాత్రం చెప్పాలి, ఏమిటి? కళ్ళు లేనటువంటి నీతో ఎంతకాలం బ్రతకగలను? నిజం చెప్పు, కళ్ళు లేని నీతో నేను సుఖంగా ఉండగలనా అంటే అతను అంటున్నాడు, కళ్ళు పోగొట్టుకున్న నాతో నువ్వు సుఖంగా ఎలా ఉండగలవు? కాబట్టే నువ్వు ప్రశాంతంగా నీ జీవితం జీవించమని చెప్తున్నా. చేతుల్లో చేయి వేసి thank you so much నన్ను అర్థం చేసుకున్నందుకు. వెళ్ళిపోయిందండి. రెండోది వచ్చింది, ఏమిటి యాక్సిడెంట్ అయిందంట, ఎలా ఉన్నావు?
ఏమీ బాలేదు. ఆ కళ్ళకు గంతలేమిటి? కళ్ళు పోయినాయి. ఏమిటి? నీ కళ్ళే కదా అందం, అవి పోవడం ఏమిటి? ఏం చేస్తా? నా కర్మ, యాక్సిడెంట్లో కళ్ళు పోయినాయి. నీ కళ్ళు చూసే కదా నిన్ను ప్రేమించింది నేను. ఇప్పుడు ఆ కళ్ళే పోతే నేను ఏం చేయాలి? ఏం చేద్దాం అనుకుంటున్నావు? నాతో ప్రయాణం కొనసాగిస్తావా? కళ్ళు లేకపోయినప్పటికీ నన్ను ప్రేమిస్తావా? నాతో ఉంటావా? ప్రశ్నలు వేస్తున్నాడండి. అటువైపు నుంచి జవాబులు ఏమి రావటంలా. ఏమిటి మౌనంగా ఉన్నావు? కళ్ళు పోయినాయి అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? ఎక్కడండి, అది ఎప్పుడు వెళ్ళిపోయింది. మనోడు గాల్లో మాట్లాడుతున్నాడు. మూడోది వచ్చింది, పరుగు పరుగున వచ్చింది, మీద పడి ఏడ్చింది. ఏమిటి యాక్సిడెంట్ అయిందట కదా? అవును. కళ్ళకు గంతలు ఏమిటి? కళ్ళు పోయినాయి. అయ్యో, నీ కళ్ళు పోవడం ఏమిటి? ఎలా బ్రతకాలో నాకు అర్థం కావటల్లా. ఒకవేళ బ్రతికిన తర్వాత నిన్ను ఎలా పోషించాలో, ఎలా చూసుకోవాలో నాకు అర్థం కావటల్లా. ఆ అమ్మాయి అంటుంది, నీ కళ్ళు పోతే నా కళ్ళు ఉన్నాయి కదా, నిన్ను నేను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటా. చప్పట్లు కొట్టిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు దొరుకుతారంటారా? అందుకే చప్పట్లు కొట్టారు. బతుకులో ఎలాగ ఇలాంటి వాళ్ళు దొరకరు, ఇలాంటి వాళ్ళు చూడలేము, కనీసం వాళ్ళకి చప్పట్లను కొడదాము. ఆ అమ్మాయి అంటుంది, నీకు కళ్ళు లేకపోతే ఏమైంది, నా కళ్ళు ఉన్నాయి కదా, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటా. నీ అందాన్ని కాదు నేను ప్రేమించింది, నిన్నే నేను ప్రేమించాను, నీతోనే ఉంటా. ఆ కళ్ళకు కట్టిన గంతలు తీసేశాడు, కళ్ళు చక్కగా కనిపిస్తున్నాయి. ఏమిటి పరీక్ష? ఇద్దరు చెక్కేశారు. నువ్వు నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తివని నిరూపించావు, నీతోనే నా జీవితాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నా. అమ్మ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం. ఒకవేళ నువ్వు అందాన్నే ప్రేమించినట్లయితే ఆ తర్వాత అందము హరించిపోవచ్చు, అనారోగ్యం వల్ల పాడైపోవచ్చు. అప్పుడు నువ్వేం చేస్తావు? అందాన్ని ప్రేమించావు కాబట్టి ఆ అమ్మాయిని అనాథను చేసి విడిచిపెట్టి వెళ్ళిపోతావు. భర్తలో భార్య అందాన్ని ప్రేమించకండి, భార్య స్థానాన్ని ప్రేమించండి. భార్యలో భర్తను కాదు, భర్త సంపాదనను కాదు మీరు ప్రేమించాల్సింది, ఇచ్చే డబ్బులను కాదు ప్రేమించాల్సింది, భర్త స్థానాన్ని ప్రేమించండి, భర్తగా గౌరవించండి. మీ హృదయంలో దేవుని ప్రేమను భద్రపరచుకోండి, దేవుణ్ణి భద్రపరచుకోండి. ఈ హృదయంలో ఎవరు పడితే వాళ్ళని రానివ్వకండి. రెండో, మొదటిగా నీ హృదయాన్ని కాచుకో. రెండోదిగా నీ గృహాన్ని కాచుకో. ఏం కాచుకోవాలి? రెండోదిగా నీ గృహాన్ని కాచుకో, నీ ఇంటిని కాచుకో. ఎందుకని? ఇల్లే కదండి ప్రపంచానికి ఆధారం. ఒకవేళ కుటుంబమే అనేది లేకపోతే ఈ ప్రపంచంలో ఇక ఆధారం ఏముంది చెప్పండి? దేవుడు సమస్తాన్ని సృష్టించిన తర్వాత ఆదామును సృష్టించాడు, కానీ ఒంటరిగా నరుడు ఉండటం మంచిది కాదని చెప్పి అవ్వను కూడా సృష్టించి ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసి మీరు ఫలించండి అని చెప్పి పిల్లల్ని ఇచ్చాడు. ఆ కుటుంబమే లేకపోతే ప్రపంచానికి విలువ లేదండి. ఒక్కసారి ఆలోచించండి. నువ్వు ఎంత ఉద్యోగం చేసినా, ఎంత పని చేసినా సాయంత్రం అయ్యేసరికి ఎక్కడికి వచ్చేస్తావు? ఇంటికే వచ్చేస్తావు. పక్షులను చూడండి, అవి ఎక్కడెక్కడ ఎగిరినా సరే సాయంత్రం అయ్యేసరికి ఏం చేస్తాయి? వాటి గూటికి వచ్చేస్తాయి. జంతువులను చూడండి, అవి ఎక్కడెక్కడ తిరిగినా సరే సాయంత్రం అయ్యేసరికి వాటికంటూ ఒక నివాసం ఉంటుంది, అక్కడికి వచ్చేస్తాయి. ఆ ఇంటిని కాపాడుకోండి, ఆ గృహాన్ని కాపాడుకోండి. ఆ గృహంలో ఉండాల్సిందేమిటి? ప్రేమ. ఉండాల్సిందేమిటి? ప్రశాంతత. ఉండాల్సిందేమిటి? పరిశుద్ధత. ఉండాల్సిందేమిటి? ప్రార్థన. విన్నారా? ఒక గృహంలో ఏముండాలి? ప్రేమ, 2 ప్రశాంతత, 3 పరిశుద్ధత, 4 ప్రార్థన. వీటిని కాపాడుకోండి. చాలా కుటుంబాల్లో ప్రార్థన లేదు కాబట్టి ప్రశాంతత లేదు. ప్రశాంతత లేకపోవడానికి కారణం పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేదు కాబట్టే ప్రశాంతత లేదు. ప్రశాంతత లేదు కాబట్టే అక్కడ ప్రార్థన లేదు, పరిశుద్ధత లేదు. కాపాడుకోండి. అన్నిటికంటే విలువైంది మీ కుటుంబం. ఈ కుటుంబాన్ని పాడు చేయాలని సైతాను శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాడు. భర్తలు భార్యలో మీ జీవితంలో ఏమైనా కోల్పోండి, కుటుంబాన్ని మాత్రం కోల్పోకండి. భర్తకు దూరం అవద్దు, భార్యకు దూరం అవ్వద్దు, అనవసరమైన గొడవలకు తావివ్వద్దు, గిల్లి కజ్జాలకు దిగద్దు, అరుపులు కేకలకు తావివ్వద్దు. కొన్ని సందర్భాల్లో భర్తకు కోపం రావచ్చు, భార్య నిధానిస్తే చాలు. భార్యకు కోపం రావచ్చు, భర్త కాముగా ఉంటే చాలు. కోపానికి ఒక తత్వం ఉంది. టీ గ్లాస్ తీసుకొచ్చి వేడి వేడి గ్లాస్ అక్కడ పెట్టండి. ఆ వేడి వేడి గ్లాస్ పెట్టిన వెంటనే మీ ఆయన మీద కోపం ఉందనుకొని చెప్పకండి. మరిగే మరిగే టీ తీసుకొచ్చి జాగ్రత్త అక్కడ పెట్టండి. స్టీల్ గ్లాస్ మళ్ళీ టీ పెట్టాను తాగు అని చెప్పండి. పాపం తాగాలని ఆశ ఉన్నవాడు కాస్త దాన్ని పట్టుకుంటాడు. ఏమైంది చెప్పండి? కాలిపోయింది. ఏమొచ్చింది చెప్పండి? కోపం వచ్చింది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. కోపం వచ్చిన వెంటనే నోరు తెరిస్తే ఏమైంది? ఏ మాట పడితే ఆ మాట వస్తుంది. వేడివేడిగా మరిగిపోతున్న టీ నోట్లో పోసుకుంటే ఏమైంది? ఆహా, ఇది బాగానే తెలుసు, కాలిపోతుంది. వినండి, కాలిపోతున్నటువంటి మంచి భర్త అని అంటే కొంతసేపు ఆలోచిస్తుంది. కారణం ఏమిటి? మంచి భర్తలు దొరకరండి, అలాగే మంచి భార్యలు కూడా భర్తలు దొరకరండి, అలాగే మంచి భార్యలు కూడా. చెప్పండి, మీరు ఆణిముత్యాలు కదా, వీళ్ళందరూ ఆణిముత్యాలు. So you will never get perfect husband and perfect wife. కాబట్టి సర్దుకుపోవాలి. ఏం చేయాలి? సర్దుకుపోవాలి. భర్తలు భార్యలు సర్దుకుపోండి. చెప్తా వినండి. అన్నయ్య, నా భర్త అస్సలు మంచోడు కాదు అన్నయ్య, తాగుబోతాడు అన్నయ్య. సరేనమ్మా, దేనికోసం ప్రార్థన చేయమంటా? విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అన్నయ్య. సరే, గొడవ వదిలిపోయింది. అలా అంటారేంటన్నయ్య? మరి తాగుబోతాడు అన్నావు, నరకం అనిపిస్తున్నావు, విడిచిపెట్టిపోయాడు, సుఖంగా ఉండు. ఏం సుఖం అన్నయ్య భర్త లేకుండా? సరే, ఇప్పుడు నేను దేనికోసం ప్రార్థన? తిరిగి వచ్చులాగున ప్రార్థన చేయండి అన్నయ్య. తాగుబోతాడు కదన్నా. చదువుకుపోతాలే అన్నయ్య, చదువుకుపోతాలే. ముందే చదువుకోవచ్చుగా, ముందే చదువుకోవచ్చుగా. ఎందుకమ్మా తాగుబోతాడు, మంచోడు కాదు, వస్తే తంతాడు. లేదా అన్నయ్య, ఎంతైనా నా భర్త కదన్నయ్య. అబ్బా, సేమ్ థింగ్ విత్ భర్తలు కూడా. అసలు ప్రపంచంలో ఉన్న బరువంతా వీళ్ళు మోసుకున్నట్టు ఇలా వస్తారు. ఏమైంది బాబు? వెళ్ళిపోయింది అన్నయ్య, వెళ్ళిపోయింది. కళ్ళల్లోంచి కన్నీళ్ళు ఎలా వస్తాయి తెలుసా? బాబా బొడబడా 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 రాలిపోతూ ఉంటాయి. వెళ్ళిపోయింది అన్నయ్య. ఎందుకు వెళ్ళిపోయింది? కొట్టాను అన్నయ్య. ఎందుకు కొట్టావు? కోపం వచ్చింది అన్నయ్య. ఎందుకు కోపం వచ్చింది? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది అన్నయ్య, లెక్కపత్రం లేకుండా మాట్లాడుతుంది అన్నయ్య, భర్తను చూడకుండా మాట్లాడుతుంది, ఎలా పడితే అలా మాట్లాడుతుంది. కొట్టాను అన్నయ్య. మరి ఎలా పడితే అలా మాట్లాడుతుంది, లెక్కపత్త లేకుండా ఉంది, వెళ్ళిపోయింది, గొడవ వదిలిపోయింది. అలా కాదన్నయ్య. మరి ఏంటి? ప్రార్థన చేయండి అన్నయ్య. ఎందుకయ్యా? తను వచ్చులాగున ప్రార్థన చేయండి అన్నయ్య. మంచిది కాదు కదా, చదువుకుపోతాను అన్నయ్య. ఎంతమంది ఆ ఏడుపేద ముందే ఏడవచ్చుగా, అప్పుడు తెలియలేదన్నయ్యా, ఇప్పుడు తెలిసిందన్నయ్యా. చదువుకోండి, విడిపోక మునిపే చదువుకోండి.
మీ ఇంటిని కాపాడుకోండి. గొడవలు సహజం, మానవ సహజం. సర్దుపోండి. 60 సంవత్సరాలుగా భార్యతో సక్సెస్ఫుల్గా కాపురం చేసిన ఒక జపాన్లో ఉన్న భర్తను మీడియా వాళ్ళు ప్రశ్నించారు, 60 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కాపురం ఎలా సాధ్యమైంది? 3 సీక్రెట్లు చెప్పండి అని అంటే అతను చెప్పాడు, మొదటి సీక్రెట్ ఓర్పు. సరే, రెండో సీక్రెట్ చెప్పండి, సహనం. సరేనండి. మూడో సీక్రెట్ చెప్పండి, దీర్ఘశాంతం. మూడు ఒకటే కదండి, ఓర్పు, సహనం, దీర్ఘశాంతం. ఈ మూడు ఒకే చెట్టు కొమ్మలు. అతను చెప్పింది ఏంటయ్యా అంటే, కాపురం కట్టబడాలన్నా కుటుంబం బాగుండాలన్నా ఓర్చుకుపోవాలి, సర్దుకుపోవాలి. సహనంతో, ఓర్పుతో, దీర్ఘశాంతంతో, భర్త కావచ్చు భార్య కావచ్చు, సర్దుకుపోతేనే కుటుంబం కట్టబడుతుంది. సహోదరి సహోదరులు, సైతాను కంకణం కట్టుకున్నాడు నీ కుటుంబాన్ని కూల్చాలి అని చెప్పి. సైతాను కంకణం కట్టుకున్నాడు నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పి. ఎందుకయ్యా అంటే నీకు నాకు మనందరికీ ఆస్తి ఏదైనా ఉంది అంటే కుటుంబమేనండి. ఎక్కడికి పోయినా సరే సాయంత్రం వయసు ఎక్కడ రావాల్సింది? నువ్వు ఇంటికి రావాల్సిందే. ఆ ఇంట్లో ఏముండాలి? ప్రేమ ఉండాలి. ఇంట్లో ఏముండాలి? ప్రశాంతత ఉండాలి. ఇంట్లో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ఇంట్లో ఏముండాలి? పరిశుద్ధత ఉండాలి. అప్పుడే ఆ ఇల్లు పరలోకంగా ఉంటుంది. ఆ సేవకుడు దూర ప్రాంతానికి వెళ్ళాడు. 4-5 గంటల సేపు ప్రయాణం చేసి ఒక ప్రాంతంలో వాక్య పరిచర్య చేశాడు. ఆ రోడ్డు మంచి రోడ్డు కాదు, గోతులున్న రోడ్డు, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. చాలా కష్టంతో ప్రయాణం చేయాల్సి వచ్చింది. 10, 10:30 వరకు వాక్య పరిచర్య చేసి మళ్ళా కారులోకి వెళ్ళబోతున్నాడు. అక్కడున్న సేవకులు, ఉన్నటువంటి ఆత్మీయులు, అయ్యా 4-5 గంటల సేపు ప్రయాణం చేసి వచ్చారు, ఎంతో చక్కని వాక్యాన్ని మీరు అందించారు, ఇప్పుడు మళ్ళా తిరిగి అర్ధరాత్రి తిరిగి వెళ్తానంటున్నారు, ఈ రాత్రి విశ్రాంతి తీసుకోండి, పడుకోండి. ప్రమాదకరమైనటువంటి కష్టంతో కూడినటువంటి ప్రయాణం ఈ రాత్రి ఎందుకు చేయాలి? అందులో గోతులు ఉన్నవి, రోడ్డు కూడా మరమ్మతులో ఉంది, రిపేర్లు చేస్తున్నారు, ఎందుకు ఈ సమయంలో ఇంటికి వెళ్ళాలి? అతను ఏం చెప్పాడు తెలుసా? నా ప్రయాణం ఎంత కష్టమైనా, సేవలో నేను ఎంత కష్టపడినా, ఇంటికి వెళ్ళి తలుపు తట్టితే చిరునవ్వుతో ప్రేమతో పలకరించే నా భార్య ముఖాన్ని చూసినప్పుడు నా కష్టం అంతా నేను మర్చిపోతా. ఇంట్లోకి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకుంటా. ఎందుకంటే నా భార్య ముఖం చూసిన వెంటనే, ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ పలకరింపు విన్న వెంటనే నా కష్టం అంతా మర్చిపోతా.
ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉన్నారు? మా సహోదరులు ఊహాలోకంలోకి వెళ్ళారు. నేను ఇంటికి వచ్చినప్పుడు మా ఆవిడి నా ముఖం వైపు ఎలా చూస్తుంది, నన్ను చూసి ఏమంటుంది అని చెప్పి పాపం వీళ్ళేమో ఊహాలోకంలోకి వెళ్ళిపోయారు, మీరు ఊహాలోకంలోకి వెళ్ళిపోయారు, అందరు కలిపి వెళ్ళిపోయారు, నేను ఒక్కడిని మిగిలిపోయాను. అసలు ఉలుకు లేదు, పలుకు లేదు, ఏమి నిశ్శబ్దమో ఏమి నిశ్శబ్దమో. ఒక్కసారి ఆలోచించు. ఇంటికి భర్త వస్తే చిరునవ్వుతో పలకరించే భార్యలు ఎంతమంది ఉన్నారు? దాపురించాడు పనికి మన సరే నవ్వారు వీళ్ళు. నవ్వారు అంటే అది నిజము అని అర్థం. కాబట్టి మీరు ఇంటికి రాకుండా బార్లు, రెస్టారెంట్లు, ఇంకా ఆడోళ్ళు, ఆళ్ళు, ఈళ్ళు. దయచేసి గమనించండి. ఇంటిని ప్రభు ఉన్న గృహముగా, పరలోకంగా మార్చుకోండి. అప్పుడే భర్త సంతోషంగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు పశువులా ప్రవర్తించకండి. రావడంతోనే ఏంటి అరుపులు కేకలేంటి, ఎక్కడ చచ్చావే? మా ఐదారుడు మళ్ళీ వచ్చాడు. చేసుకోక చేసుకోక ఈ పశువుని చేసుకున్నా. ఎలా పడితే అలా మాట్లాడతాడు, ఎలా పడితే అలా అరుస్తాడు, మాటి మాటికి మీదకి వస్తాడు, తండానికి వస్తాడు. చిచ్చి అసలు ఇంటికి రాకుండా లారీ కిందో మొదలైపోయింది కామెంటరీలో. లారీ కాదు బస్సా అనివ్వండి. ప్లీజ్ ఆపేద్దాం. ఇలాంటి కుటుంబ వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెడదాం. మన జీవితంలో బహు విలువైంది కుటుంబం, ఇల్లు. కాపాడుకుందాం. భర్తగా భార్యను ప్రేమించు, భార్యగా భర్తను గౌరవించు, కుటుంబంగా ప్రశాంతతను పంచు. ఆ ఇల్లు పరలోకంలో ఉండాలంటే ఆ ఇంట్లో దేవుడు ఉండాలి. నీ ఇంటిలో, నీ గృహంలో దేవుడు ఉండాలంటే నీ గుండెలో దేవుడు ఉండాలి. అదే ప్రధానం, అదే ప్రధానం. మొదటిగా చెప్పింది కూడా అదే. ఈ గుండెలో దేవుడు ఉంటే నీ గృహంలో దేవుడు ఉంటాడు. ఇక్కడ దేవుడు లేకపోతే గృహంలో కూడా దేవుడు ఉండడు. దీన్ని కాపాడుకో. దీన్ని కాపాడుకుంటే నీ ఇల్లును కూడా కాపాడుకుంటాం. నాలుగు చెప్పా. ఇంట్లో ఏముండాలో గట్టిగా చెప్పండి. ఇంట్లో ఏముండాలి? ప్రతి ఒక్కరు చెప్పండి. ప్రేమ, ప్రశాంతత, ప్రార్థన, పరిశుద్ధత. నాలుగు. ఈ నాలుగు మూల స్తంభాలపై నీ ఇల్లు కట్టబడాలి, మర్చిపోకండి. మూడోదిగా, మొదటిగా నీ గుండెను కాపాడుకో, హృదయాన్ని కాపాడుకో. రెండు, నీ గృహాన్ని కాపాడుకో, నీ కుటుంబాన్ని కాపాడుకో. మూడు, నీ కళ్ళను కాపాడుకో, నీ కళ్ళను కాపాడుకో.